ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం నిలకడగా ఉందని రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనను పర్యవేక్షిస్తున్న వైద్యులు వెల్లడించారు. హెల్త్ బులెటిన్ విడుదల చేసిన వైద్యులు రక్తపోటు, నాడీ పరీక్షకు ముద్రగడ అంగీకరించారని, రక్త పరీక్షకు మాత్రం నిరాకరిస్తున్నట్లు వెల్లడించారు. ఆయన కుమారుడు మినహా మిగతా కుటుంబ సభ్యులకు సెలైన్ బాటిళ్లు ఎక్కిస్తున్నట్లు తెలిపారు.
ఒక మనిషి ప్రాణం పాయంలో ఉన్నప్పుడు వారిని బతికించడానికి ఎటువంటినైనా ఫోర్స్ అయినా వాడే అవకాశం ఉందనే విషయం ఉంది. అది మనకు ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఒక సీనియర్ నేత, అందుకని మేము శాంతియుతంగానే వెళ్తున్నాం. వారిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశం మీద కోఆపరేట్ చేస్తున్నారు. పల్సు బీపీ చూసుకోండి, బ్లడ్ షుగరు అని అవన్నీ బాగానే ఉంటాయని చెప్పి.
ఇంతకుముందు అయితే ఆయన పల్స్ బీపీ కూడా చెక్ చేయనిచ్చారు కాదు, ఇప్పుడు ఆయన అలో చేస్తున్నారు.
చర్చలు కనుక ఇవాళ నిన్న జరగకపోయి ఉంటే ఖచ్చితంగా మేము అనుకున్న ప్రకారం ప్రోగ్రాం ప్రోగ్రాం జరిగి ఉండేది. వారి యొక్క కుమారుడి యొక్క రిక్వెస్ట్ మేరకు ఏమైనా బాధ్యత మేము వహిస్తాము, ఏదైనా జరిగితే నేను బాధ్యత వహిస్తా అని చెప్పి ఆయన మాట తీసుకొని పొద్దున వరకు అలా జాగ్రత్తగా గంట గంటకు చూసుకుంటూ ఉన్నామండి.
వాళ్ళ.
పని ఏమీ ఆయన సీరియస్ అవ్వలేదు. ప్రస్తుతం బీపీ పల్స్ అన్ని మెయింటైన్ అవుతున్నాయి కాబట్టి మేము వెయిట్ చేస్తాం.